చెప్పిన మాట ఏమిటంటే, నేనని ఒప్పుకోలేదు. ఏం చెప్పాడు? నీవు నాతో కూడా ఉండుటకు ఇచ్చినటువంటి ఈ స్త్రీ ఇవ్వగా నేను పాపం చేశానని చెప్పాడు. అని అంటే మీరు అందరూ క్రైస్తవ చర్చికి వెళ్ళేవాళ్ళు కదా, అందుకే బైబిల్ తీయట్లా. చెప్పండి, నీవు నాకు ఉండుటకు ఇచ్చినటువంటి ఈ స్త్రీ ఇవ్వగా నేను పాపం చేసినాడు. ఓకే, దానికంటే ముందు పారాగ్రాఫ్ చూద్దాం. రెండవ అధ్యాయంలో ఏం చెప్పాడంటే, ఆదామును దేవుడు గాఢ నిద్ర కలిగజేసిన తర్వాత, ఆయన ఎముకలో ఒక ఎముక తీసిన తర్వాత, మాంసం పూడ్చిన తర్వాత, ఒక స్త్రీని చేసిన తర్వాత, దేవుని యొక్క ప్రమేయము ఏమీ లేకుండానే ఏం చెప్పాడు? ఇది నాది, నా భార్య అని చెప్పాడు. అండి, ఇది నరులో నుంచి తీయబడింది కనుక ఇది నారి అనబడును. అప్పుడు దేవుడు చెప్పాడా? ఆదాముకి చెప్పాడా? ఆదాముకి చెప్పలా. ఈమె నీ భార్య అని చెప్పలేదు, ఈమె నీ స్త్రీ అని చెప్పలేదు, ఇది నీలో నుంచి తీయబడిందని దేవుడు చెప్పాల. కానీ చెప్పకుండానే ఆదాము ఏం చెప్పాడు? నా భార్య నాది అన్నాడు. కానీ అదే సీక్వెన్స్లో మూడవ అధ్యాయంలో ఆ వచనంలో దేవుడు అడిగినప్పుడు చెప్పిన మాట ఏమిటంటే, ఏం చెప్పాడు? నీవు నాకుండుటకు ఇచ్చినటువంటి ఈ స్త్రీయే. మీకు అర్థమైంది అక్కడ వ్యత్యాసం అన్నా? కొత్తైనటువంటి వివాహంలో పెళ్ళైన తర్వాత స్వీటీ హాటీ కదండి, ఇలాంటి కొత్త కొత్త పేర్లు పిలుస్తారు. తప్పు చేసిన తర్వాత మామగారి దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయి ఏం చేసింది అంటాడు. చూడండి, నా భార్య ఏం చేసింది అనడు. అంటే మీకు ఎందుకు చెప్తున్నాను ఈ మాటలో, హృదయంలో వ్యత్యాసం వచ్చింది అని చెప్పడానికి చెప్పా. చెప్పండి, ఏమని చెప్పండి? ఆదాము నా భార్య నాది, నా సొంతము, నా ఎముకలో ఎముక అన్నటువంటి ఆయన రెండవ అధ్యాయంలో పాపం చేసిన తర్వాత నా భార్య ఇవ్వగా నేను తిన్నాను అని చెప్పాలి. That is right actual answer. కానీ ఏం చెప్పారంటే, నీవు నాకుండుటకు ఇచ్చినటువంటి ఈ స్త్రీయే అంటే ఎవరిచ్చారు? నేను అడగలేదు. ఒంటరిగా ఉండడం నేను అడగలేదు, నువ్వే అనుకున్నావు, నీవే ఇచ్చావు. సో టోటల్లీ ఈ సిన్ is yours, నువ్వే ఇచ్చావు, ఈ పాపానికి కారణము నీవని చెప్పేశాడు. మనం పాపం చేసిన తర్వాత చాలాసార్లు మనము వ్యక్తుల మీదకు మనం తోసేస్తాం, మనదని ఎప్పుడు కూడా ఒప్పుకోం. దేవుడు ఒప్పుకోవడానికి ఒక అవకాశం ఇచ్చాడు, కానీ ఎవరు కూడా దాన్ని ఒప్పుకోవట్లేదు. ఆ రోజు మొదలుకొని ఈ రోజు కూడా ఆదాము నుంచి మన వరకు కూడా పాపం వెంటాడుతుంది. దేవుడు చెప్పాడు, అయిపోయింది, అందరూ పాపం చేశారు. పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక దేవునితో సమాధానం లేదు. అందరు పాపం చేశారు. పాపోహం పాపకర్మ పాపాత్మం పాప సంభవ కృపయా దేవా శరణగత వత్సల అన్యదా శరణాస్తి. నేను పాపంలో పుట్టాను, పాపంలో నశించిపోతున్న దేవా నీవే నాకు శరణము, నీకు కాక ఎవరు లేరు. ఎవరుంటారు? ఈ పాపము నుంచి విడిపించడానికి, మానవుడు పాప పంకిలం అయిపోతే ఈ పాపము నుంచి విడిపించడానికి పరిశుద్ధుడైన దేవుడు ఆయన లోకానికి రావాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టడం కాదు, వాస్తవానికి ఆయన వచ్చాడు. It's transfer అంటారు దాన్ని ఇంగ్లీష్లో, గ్రీక్ మాటలో ట్రెడ్యూకేర్ అనే మాట వాడబడింది. అంటే టు ట్రాన్స్ఫర్ అని అర్థం. బదిలీ అయ్యి వచ్చాడు. పరలోకంలో ఉన్నటువంటి దేవుడు ఆయన దేవుడుగా ఈ లోకానికి వస్తే ఆయన చూసి ఎవరు కూడా బ్రతకలేరు. ఒక సూర్యుని మనం ఎప్పుడు కూడా చూడలేం.